Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈ రోజు మనందరికీ తెలుసు కదండి, కావలిలో ఇస్కాన్ టెంపుల్ వారి జగన్నాథ రథయాత్ర అనేది ఎంతో అంగరంగ వైభవపేతంగా అయితే జరుగుతోంది. సో ప్రజెంట్ ఆ యాత్రలో భాగంగానే ఈరోజు టీడీపీ సీనియర్ నాయకులు తిరువిధి ప్రసాద్ గారి స్వగృహం దగ్గరికి అయితే ఈరోజు మనం రావడం జరిగిందనమాట. స్వామివారి కోసం అయితే ఈగర్గా అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు దంపతులు ఇద్దరు కూడా. సో ప్రస్తుతం అయితే సార్ మనతోనే ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, కావలిలో ప్రతి సంవత్సరం కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా అయితే జగన్నాథ స్వామి రథయాత్ర అనేది జరుగుతూ ఉంది. సో అందరు పట్టణ ప్రజలు, పుర ప్రజలు అందరూ కూడా పోయిన సంవత్సరం ఇది ఈ సంవత్సరం ఎంతో బాగా జరుగుతుంది అని చెప్పి అంటూ ఉన్నారు. సో దీని మీద మీ స్పందన ఏంటంటారు?
ఈరోజు కావలి పురవీధులందరూ కూడా ఆధ్యాత్మిక శోభతో జై హరే రామ హరే కృష్ణ అనే నినాదాలతోటి కావలి పట్టణానికి శ్రీకృష్ణుడు మళ్ళీ ఇక్కడే ప్రత్యక్షమయ్యాడా అనే తీరులో ఈ యొక్క పురవీధులన్నీ కూడా హరే రామ హరే కృష్ణ అని నినాదాలతో మారు మోగుతుంటే నిజంగా కావలి కనకపట్టణం వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పినట్టుగా ఇక్కడ నిజంగా ఇప్పటికే ఆ కోరిక తీరిపోయింది కావాలా అనిపిస్తూ ఉంది. రాజు బాగుంటే రాజ్యం బాగుంటుంది అన్నట్టుగా ప్రియతమ శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు కావల్లో గెలిచినప్పటి నుండి ఇక్కడ ఆ వరుణ దేవుడు పులకించడం కానీ, కావలి ప్రజలందరూ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండటం కానీ, ఈ యొక్క ఆధ్యాత్మిక పరవలతోటి ఈ కావలి అంతా కూడా ఇలా ఉండటం అనేది చాలా ఆనందదాయకము. దీన్ని కూడా ఈ రోజంతా కూడా చాలా కావలంతా కూడా మారు మోగుతున్నాయి హరే రామ హరే కృష్ణ నినాదాలతోటి.
ఈరోజు కావలి పురవీధులన్నీ కూడా వేలాది మంది ప్రజలు కానీ బ్రహ్మాండంగా రంగరంగ వైభవంగా కోలాటాలు కానీ, నృత్యాలు కానీ, వేషధారణలు కానీ, అదేవిధంగా బ్రహ్మాండమైనటువంటి మహిళలు హారతులు పలుకుతూ ఈ రోజున ఈ కావలిలో నిజంగా పురవీధులన్నీ కూడా మరి ఎంతో పుణ్యం చేసుకుని ఈ కావలి కూడా రంగరంగ వైభవంగా ఈ విధంగా కావలి అనేది రాష్ట్ర స్థాయిలోనే ఈ విధంగా ఉండటం అనేది ఈ రోజున కావలిలో 10వ జగన్నాథ రథయాత్ర, ఈ రథయాత్ర చేసుకోవడం అనేది చాలా బ్రహ్మాండదాయకము. మరి ఇతర రాష్ట్రాల్లో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ ఇంత వైభవంగా జరుగుతుందో లేదో తెలియదు, కానీ కావల్లో మాత్రం పురవీధులన్నీ పులకరించిపోయే విధంగా ఆధ్యాత్మిక శోభతోటి ఈ యొక్క యాత్ర జరగటం అనేది నిజంగా కావలి యొక్క ప్రజలందరూ కూడా చేసుకున్నటువంటి పుణ్యం అని చెప్పి ఈరోజు తెలుసుకుంటూ, ప్రీతమ శాసనసభ్యులు గారు వారి ఆదేశాల మేరకు పోలీసు వారు కానీ, అదేవిధంగా మరి చిన్నపిల్లలు, స్కూల్ పిల్లలు అందరూ కూడా ఈ యొక్క వాలంటీర్లుగా పాల్గొని మరి భక్తులకు కానీ వచ్చినటువంటి ప్రజలకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నీ కూడా సదుపాయాలు చేస్తూ ఈ విధంగా కోలాటాలు, నృత్యాలతోటి ఈ విధంగా మరి కావలి పుర ప్రజలంటూ మారు మోగుతూ మనందరికీ కూడా చాలా ఆనందదాయకం.
మేడం, ఈ రోజు స్వామివారి కోసం మీరు ఎంతో అంగరంగ వైభవపేతంగా అన్ని కూడా చూస్తున్నారు. స్వామివారి కోసం రంగవల్లులు కూడా తీర్చిదిద్దారు. మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఈ సందడంతా చూసి?
హ్యాపీగా ఉంది.
హ్యాపీగా. సో ప్రతి సంవత్సరం ఇలాగే ఉంటుందా? ఈ సంవత్సరం ఏదైనా స్పెషల్ గా ఉంది?
ఈ సంవత్సరం కొత్తగా ఉంది.
ఈ సంవత్సరం స్పెషల్ గా ఉంది. Okay, thank you madam. So చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే ఎంతో అంగరంగ వైభవోపేతంగా అయితే జగన్నాథ స్వామి రథయాత్ర అనేది జరుగుతూ ఉంది. కెమెరామెన్ సూర్యతోటి కామాక్షి, జగన్నాథ స్వామి రథయాత్ర నుంచి కావలి.